రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో రాజీవ్ నగర్కు చెందిన సిరిపురం లక్ష్మీనారాయణ అనే నేత కార్మికుడు పనిలేక కుటుంబ భారమై ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు ఆత్మహత్య చేసుకున్న సిరిపురం లక్ష్మీనారాయణ కుటుంబాన్ని శనివారం రోజున కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ పరామర్శించారు లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వస్త్ర పరిశ్రమ సంక్షోభం వలన ఉపాధి కోల్పోయి కుటుంబం పోషించలేని పరిస్థితిలో లక్ష్మీనారాయణ ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమని అన్నారు ప్రజాన సిరిసిల్ల జిల్లాకు సంబంధించి సిరిసిల్ల కేంద్రంలో లక్ష్మీనారాయణ గారు నేత కార్మికుల రోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది అరవై ఏళ్ళ వయసు వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్పిన విషయాలు ఉన్న తర్వాత చాలా బాధ పూర్తిగా వస్త్ర పరిశ్రమ కూతోనేటువంటి పరిస్థితుల్లో ఉన్న ఉపాధి కోల్పోయి కనీసం కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఇద్దరు కుమారులు ఒక కుమారుడు ఎమ్మెస్ట్రీ కంప్లీట్ చేసినప్పుడు కూడా ఉద్యోగం రాక వాళ్ళ వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారికి చేతడు వాదనలు ఉండే ప్రయత్నం చేసిండు తనకు ఆరోగ్యం వాళ్ళ శ్రీమతి గారికి ఆరోగ్యం బాగాలేకపోవడం ఒకవైపు వస్త్ర పరిశ్రమ మొత్తం బంద్ కావడం ఇలా కనీసం తినడానికి తిండి లేని కుటుంబాన్ని కుటుంబానికి పోషించుకోలేని పరిస్థితిలో ఈరోజు లక్ష్మీనారాయణ గారు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది నిన్ననే కూడా శ్రీమతి గారు నిన్ననే ఆత్మహత్య చేసుకోవచ్చు శిసిల్లలో ఇలాంటి కామన్గా మారు అంటే దౌర్భాగ్యం అంటే ఆత్మహత్యలు కూడా కామన్గా మార్చే పరిస్థితి శిసిల్ వచ్చిందంటే ఎందుకంటే దౌర్భాగ్యం దృష్టిగా ఉంటుంది ఇంకోటి కాదు ఇవాళ ఊళ్ళ మీద వాళ్ళు విమర్శించుకోవడము వాళ్ళప్పుడు ఏం చేయరు వాళ్ళు వీళ్ళ మీద నుడుతారు వీళ్ళు వాళ్ళ మీద నుడుతారు కానీ వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఆలోచన వీళ్ళకి లేదు వాళ్ళకి లేదు వాళ్ళు దాదాపు బతుకమ్మ చీరలకు సంబంధించి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వాళ్ళ బకాయి ఉంటే వాటిని గత ప్రభుత్వము తీర్చకుండా ముందుకేసింది ఏంటంటే మా కోర్టు వేసి గెలిపిస్తేనే మా ప్రభుత్వం వస్తేనే ఇస్తామంటారు ఆ ప్రభుత్వం ఇవాళ తీర్చకుండా ముందుకేసింది పూర్తిగా వస్త వస్త్రపం పూర్తిగా పండి అయిపోయింది బతుకమ్మ చిన్న రావాలి దాంతోపాటు ఏమైంది ఈ ప్రభుత్వం వచ్చేలా వంద రోజులు అయిపోయింది ఇక్కడ కార్మికులందరూ కూడా మొదటి రోడ్డుకి ఎక్కి ఆందోళన చేశారు వస్త్రపక్షంకు సంబంధించి మొత్తం అన్ని కుటుంబాలు రోడ్డుకెక్కి ఇవాళ ఆందోళన చేశారు చివరి భిక్షాటన కూడా చేశారు అయినప్పుడు కూడా ప్రభుత్వం స్పందించాలి వాళ్ళు ఇచ్చేదంతా రెండు వందల డెబ్బై రూపాయలు రెండు వందల డెబ్బై కోట్లు రెండు వందల డెబ్బై కోట్ల కనీసం ప్రభుత్వం స్పందించకపోవడం వలన పూర్తిగా వస్త్ర మూల పడతాయి వాళ్ళు ఉపాధి లేక ఇబ్బంది పడుతుంటే స్పందించాల్సిన ప్రభుత్వం స్పందించకుండా కోరికొరు విమర్శలు చేసుకోవడం ఇది మంచి పద్ధతి కాదు కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది ఇటువంటి ఆత్మహత్యలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే తప్పకుండా ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ బతుకమ్మ చీరలకు సంబంధించి రెండు వందల డెబ్బై కోట్ల వెంటనే చెల్లించాలి తిరిగి పాత బకాయిలు చెల్లించి మళ్ళా కొత్తగా కూడా ఆర్డర్లు తీసుకొని బస్త పరిశ్రమ నిరంతరం సాఫీగా కొనసాగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి దాంతోపాటు ఆ మరణించిన కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వమే ఉంది వాళ్ళ అబ్బాయి ఎంఎస్సీ కంప్లీట్ చేసిండు ఇంకో అబ్బాయి చాయావటం అనుకుంటున్నాడు అంటే ఆ కుటుంబంలో ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది ఏదో రకంగా ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది ఒక భరోసా విశ్వాసాన్ని నింపాలి దాంతోపాటు ఇక్కడ అనేక సమస్యలతో తలెడుతున్నారు ప్ర విద్యుత్ సంబంధించి యాభై శాతం సబ్సిడీలు ఇచ్చేది అది కూడా ఆపేషన్ యాడ్ మీద టెన్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు దాన్ని పక్క పెట్టేశారు ఇవ్వకుండా దాని వర్కర్ టు ఓనర్ అన్నారు దానికి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఉన్నారు అది ఏడికి పోయిందో ఎడిందో ఇవ్వద కాబట్టి ఇవన్నీ కూడా సమస్యలే దీని మీద ఒక సమీక్ష నిర్వహించి ఒక సమీక్ష నిర్వహించి ఇటువంటి ఆత్మహత్య జరగకుండా వస్త్ర బం పూర్తిగా దాని మీద కుటుంబాలు నష్టపోకుండా మనం కాపాడవలసిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది బట్ ఈ ఓర్పోరు తిట్టుకోవడం మీరు చేయాలంటే మేం చేయలేం మేము